GS 85 స్వాగతం. నేను సునీల్ చంద్ర. మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికల్లో హోరాహోరీగా జరిగింది పోటీ నిన్న భూపాలపల్లిలో. నేనన్నట్టు ఎన్నికల యుద్ధం కొనసాగింది. అభ్యర్థులకు టికెట్స్ మాత్రం బలమైన క్యాండిడేట్లకు ఆయా పార్టీల నుంచి సూచించడం జరిగింది, నిలబెట్టడం జరిగింది. మరి ఈ క్రమంలో ప్రచారం కూడా చాలా పకడ్బందీగా జరిగింది. ఇక ప్రతి పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కూడా ప్రచారంలో ఈసారి భూపాలపల్లిలో దిగి ఇన్వాల్వ్ అయ్యారు. మరి ఇంత హోరాహోరీగా జరిగిన ఈ యొక్క మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికల్లో విజయం ఎవరిది, విజయం ఎవరిని వరిస్తుంది, ఓటరు ఎవరికి పట్టం కట్టానున్నారు, మరి ఆ అభ్యర్థి యొక్క ధీమా ఏ విధంగా ఉంది, ఈసారి ఎన్నికల గెలుపులో ఏ పార్టీ నిలబడబోతుంది, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, మరి మరోట, మరి ఎన్ని ఎన్ని ప్లేసులలో ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వచ్చే అవకాశం ఉంది?
నేను నైట్ వచ్చి ఏం చెప్పినా నీకు?
రమ్మన్నాం కదా.
నేను ఫోన్ చేస్తాను, చేస్తాను.
నేనే లేదని కూడా చెప్పాను.
జై కాంగ్రెస్, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుంచుకో, చెయ్యి గుర్తు. రమేష్.
మీరు కొంచెం దగ్గరుండి యువకులు కొంచెం కోఆపరేట్ చేసి గెలిపియండి.